కోవూరు మండలంలో ట్రాన్స్ఫార్మర్ దొంగతనం ఘటన చోటు చేసుకుంది. లేగుంటపాడు గ్రామంలో రైతుల పొలాల వద్ద వ్యవసాయ అవసరాలకు ఏర్పాటు చేసిన మూడు ట్రాన్స్ఫార్మర్లను గుర్తు తెలియని దుండగులు దొంగిలించారని సమాచారం. రాగి వైర్లు తీయటం కోసం ట్రాన్స్ఫార్మర్లను పాడు చేసి తీసుకెళ్లడంతో గ్రామ రైతులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. విద్యుత్ సరఫరా లేకపోవడంతో పంటలకు నీరందించడం కష్టమవుతోంది. దీంతో స్థానిక రైతులు వాపోతున్నారు.
తగిలితే మళ్ళా అమిడికి పోవాలన్నా కూడా కష్టమే కదా. ఎట్లా చేసాడా? ఈ అయితే కట్ చేసాడా అయ్యా? రవి, ప్రస్తుతానికి ఒక తడికి
కారు పోయి పత్తిలాగా అది పనిగా పెట్టించాడు పాపం సారా.
పైన మూత కూడా లేదు సార్.
నీకే ఇబ్బంది ఉన్న ఫోన్ అయినా అని చెప్పి అన్నాడు.
మూత అంటే ఇది ఆడ పడేస్తుంటారు మూత.
చూసానా లేదా?
సార్ మాది లేకుంటపాడు విలేజ్. ఫస్ట్ ఒక ట్రాన్స్ఫర్ నూకేశారు, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి రెండో ట్రాన్స్ఫర్ ఇచ్చారు మాది. మేము ఉదయం చేలోకి వచ్చి సెలవులు ఆడాడని పగల కొట్టేస్తున్నారు. నెక్స్ట్ పక్క రైతు వచ్చి తక్కా జీరామయ్య అతన్ని పగల కొట్టేస్తున్నారు. మొత్తం మూడు ట్రాన్స్ఫరాలు సార్. ఈ విధంగా జరిగింది. లేకుంటపాడు పంచాయతీ పరిధిలో చెప్పు, లేకుంటపాడు పంచాయతీ పరిధిలో వస్తుంది.
మాది కోవూరు మండలం లేగుంటపాడు విలేజ్. నా పేరు ముత్యాల కోటయ్య. మేము ఇట్టే ఉదయాన్నే మోటార్ వేద్దామని పొలంలోకి వచ్చే లోపల ఇట్లా సప్లై లేదు, ఫ్యూజు పోయింది కావాలా లైన్ మ్యాన్కి తెలుపుదామని చెప్పి ట్రాన్స్ఫారం కాడికి ఎత్తుక్కుంటా వచ్చే లోపల ఈ విధంగా జరిగింది. ఎప్పుడైతే ఈ విధంగా జరగలేదు. ఈ వైర్లు దొంగలు చూసాం కానీ ఈ విధంగా అయితే జరగలేదు. ఇదేదో పెద్ద ముఠాగానే వచ్చి చేసినట్టుగా ఉంది. చిన్న చిన్న చితకోళ్ళు అయితే దీన్ని చేయలేరు.